Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మరొక ప్యాటర్న్స్తోనైతే వచ్చాను. అదేంటంటే long frock patterns. అది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా ఉంటుంది, ఇది స్లిప్ ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇదైతే long frock pattern అనమాట. ఈ స్లిప్ వచ్చేసి ఈ స్లిప్ పైన అన్ని మెజర్మెంట్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఈ ప్యాటర్న్ వచ్చేసి థర్టీ సిక్స్ సైజ్ అనమాట, లాంగ్ ఫ్రాక్. ఇది ఎలా ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. మెజర్మెంట్స్ అన్నీ ఇందులోనే రాసుకొని ఉంటాయి అన్నమాట. అవి చిన్నగా ఉన్నాయి కాబట్టి కనిపించట్లేదు మీకు. ఈ ఫ్రాక్ ఫుల్ లెంత్ వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్ అనమాట. థర్టీ సిక్స్ సైజు కనిపించట్లేదని నేను అనుకుంటున్నాను. ఇదైతే థర్టీ సిక్స్ సైజు. అది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడైతే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడడానికి మాత్రం ట్రై చేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి వీడియోకి. ఇది వచ్చేసి హ్యాండ్ అనమాట. హ్యాండ్ పొడవు, వెడల్పు, చంక భాగము అన్నీ అనేది ఈ స్లిప్లో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి లాస్ట్కి ఇచ్చారు కదా, అది మన కొలత అనమాట, మన హ్యాండ్ కొలత అనమాట. ఎంతవరకు ఉంటుందో అంతవరకు. నేను థర్టీ సిక్స్ చెస్ట్ లూజ్ అనమాట, అది థర్టీ సిక్స్. ఆ ప్రకారంగానే నాకు అన్ని మెజర్మెంట్స్ ఇలా మార్క్ చేసుకొని వచ్చాయన్నమాట. ఇది ఫుల్ ఇలా కూడా పెట్టుకొని మనం కట్ చేసుకోవచ్చు క్లాత్ని. ఇక్కడ సైడ్ వచ్చేసి కరువు, చంక భాగం కరువు తీసుకోవడం అనమాట. అప్పుడే మీకు ప్యాటర్న్స్లో మనకి ఒక చిన్న కాటు లాంటివి పెడతారనమాట. ఎక్కడ మనకి మిస్టేక్ పోకుండా మనకి అన్నీ అర్థమయ్యేలాగానే ఉంటాయి అన్నమాట ఈ ప్యాటర్న్స్లో. ఇది వచ్చేసి ఫ్రంట్ భాగం, అది వచ్చేసి బ్యాక్ అనమాట. ఇది ఫ్రంట్ అనమాట. ఇది కూడా సేమ్ మనం ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ మీద పెట్టుకుంటాం కదా, అదన్నమాట. ఇట్లా సేమ్ ఫోల్డింగ్ చేసుకొని మన సైడ్ ఫోల్డింగ్ ఉండి ఆపోజిట్ సైడ్ ఓపెన్స్ ఉంటాయి కదా, అలా పెట్టేసుకొని పెట్టుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి దీన్ని ఫుల్. ఇది మధ్యలో వచ్చేసి ఇవేమో టక్స్ కోసం అనమాట. ఫ్రంట్లో టక్స్ వేసుకుంటాం కదా, దానికోసము. ఆ కట్ ఈ ఖర్చు ఎందుకు ఇచ్చారంటే అది మనకి ఆపోజిట్ సైడు అని తెలవడానికి ఇచ్చారనమాట. అది చంక భాగం మనకు మెజర్మెంట్. ఇది ఫ్రంట్ది అనమాట. ఇది వచ్చేసి బ్యాక్. ఈ బ్యాక్ కూడా మనకి సేమ్ నెక్ డీప్ ఎంత ఉండాలి, అది వచ్చేసి మన సైడ్. ఇది కూడా సేమ్ పొడవు, వెడల్పు, చంక భాగము అనేది అనమాట. అన్నీ స్లిప్లో అయితే రాసైతే ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఏమి భయపడాల్సిన అవసరం లేదు. మనం చాలా నీట్గా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇప్పుడు బాటమ్ అనమాట.
గేరా ఇది వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్ ఉంటుంది అనమాట లెంత్, పైనుంచి కిందికి, నడుము కాడ నుంచి కిందికి. బాడీ మెజర్మెంట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఏమి ఉంటుంది. ఇది వచ్చేసి thirty nine inches. Full length ఎంత అనేది అందులో ఉంటుందన్నమాట స్లిప్లో. ఇది వచ్చేసి మనకి అటు సైడ్ అనమాట, ఆపోజిట్ సైడ్. ఫోల్డింగ్ ఇలా ఇలా పెట్టేసుకొని ఫోల్డింగ్ ఫోర్ ఫోల్డింగ్స్ వస్తాయి కదా, అది అనేది ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇది మన సైడ్ పెట్టుకొని ఆ కచ్చా వాళ్ళు కొంచెం ఘాటిస్తారు కదా అనేది ఆపోజిట్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. నడుము లూజు, కింద గేర మొత్తం ఇలా వస్తుంది అనమాట. ఇలా కట్ చేసుకోవాలి రౌండ్గా. ఎలా కట్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను, మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది మాత్రం ఫుల్ లెంత్, ఇది నడుము కా నుంచి కింది కాళ్ళ వరకు అనమాట. ఇది ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఈ స్లిప్లో అయితే అన్నీ ఉంటాయి మెజర్మెంట్స్, మీకు చూపించడానికి ట్రై చేశాను కానీ అది కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ లాంగ్ ఫ్రాక్ని ఎలా కట్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా పెడతాను, చూడండి. మీరు సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం సపోర్ట్ లాగా ఉంటుంది, నాకు చేయాలన్న ఆతృత ఆలోచన అన్నీ ఎక్కువగా ఉంటుంది. ప్లీజ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఇది long frock pattern మొత్తం డీటెయిల్స్ అయితే చెప్పాను కదా, ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.